రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 80 రూపాయలతో ఉండి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి 60 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా కిలో బెస్ట్ పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వికోట మార్కెట్లో వచ్చేసి మనకు 100 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 150 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 10 రూపాయలతో ఉండి 20 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు శాంపల్ పూలు ధరలు పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 10 రూపాయలతో ఉండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 95 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసరికి 40 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వైట్ వచ్చేసి రెండో చేరి మనకు 75 రూపాయలతో ఉండి 100 రూపాయలు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 10 రూపాయలతో ఉండి 18 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 ఎల్లో కలర్ బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు సెంటెల్లో వచ్చేసి 70 రూపాయలతో ఉండి 85 రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 65 రూపాయలు, వైలెట్ చాక్లెట్ వచ్చి 50 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా రెండు కలర్లు క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి మనకు 100 రూపాయలతో ఉండి 120 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 115 రూపాయలతో ఉండి 130 రూపాయల వరకు కూడా అరకాసి రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 10 నుండి 18 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు మాత్రమే శాంపుల్ పూలు మాత్రమే 18 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 15 రూపాయల ధర లోపల కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 18 నుంచి 20 రూపాయలు శాంపుల్ పూలు, మిగతా అంతా కూడా 15 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి చిక్బలాపూర్ మార్కెట్లో 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 55 రూపాయలతో ఉండి 70 రూపాయలు వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ వైలెట్ కలర్స్ వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వైట్ రెండు వచ్చేసి మనకు 50 రూపాయలతో ఉండి 75 రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కిలో రోజా పూలు చిక్బలాపూర్ మార్కెట్లో మనకు 100 రూపాయలతో నుండి 135 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి మనకు 10 నుండి 18 రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు, 20 రూపాయలు వచ్చి ఆరెంజ్ బంతిపూలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైన పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. Thank you for watching my channel.
చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేయబడుతుంది. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు ఉదయం 11:10 వీకోట మార్కెట్లో ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది.